Hi friends, welcome to Umatailors. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు cutting వచ్చేసండి boat neck blouse, high neck boat neck, front back, back open, elbow hands అండి. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్, పొడవు పదకొండున్నర, హ్యాండ్స్ కింద మోచేతి దగ్గర లూజ్ అండి. అలాగే చంక కోసం త్రీ ఇంచెస్కి డౌన్ ఇలా మార్క్ చేసుకొని చంక లూజ్కి అయితే కనుక అతుకులు పడుతున్నాయండి. ఇదిగోండి ఇలా అతుకులు పడుతున్నాయి. ఈ విధంగా నేను హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్ మొత్తం ఇలా డ్రా అయితే చేసుకున్నాను. చిన్నగా ముక్కలు అయితే అతుకులు పడతాయి. ఇలా cutting అయితే చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా నాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ షేప్ కోసం ఇలా ఫైవ్ ఇంచెస్ వస్తే దాన్ని మిడిల్ చేసి కరువు కోసం హాఫ్ ఇంచ్కి ఇలా లోతు తీసుకున్నాను. అది ఫ్రంట్ భాగం అని తెలియడానికి నాటు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ తీసుకున్నామండి. blouse లెంత్ వచ్చేసి ఫిఫ్ పదిహేను ఇంచులు వచ్చిందండి. నేను వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం అని పదహారు ఇంచులు ఇలా మార్క్ చేసుకున్నాను. షోల్డర్ boatneck కాబట్టి ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. వాళ్ళకి షోల్డర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చంక లోతు వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి ఇలా మార్క్ అయితే కనుక నేను చేసుకున్నాను. షోల్డర్ మార్కింగ్ అయిపోయింది, చంక మార్కింగ్ కూడా అయిపోయింది. మనకి అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి బాడీ రౌండ్గా థర్టీ నైన్ వచ్చిందండి. థర్టీ నైన్కి డివైడెడ్ బై ఫోర్ చేసుకొని కలుపుకున్నాను. నడుము లూజ్ అయితే కనుక థర్టీ ఫోర్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకొని వన్ ఇంచ్ డాట్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం నేను ఈ విధంగా కనుక మార్క్ చేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని boatneck డీప్ కోసం వచ్చేసి సిక్స్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి సిక్స్ ఇంచెస్. ఇది ఫ్రంట్ పార్ట్ లాగా వచ్చేలాగానే ఉంటుంది. తర్వాత షోల్డర్ కొంచెం క్రాస్గా ఇలా cutting చేసుకున్నాను. అప్పుడు boatneck షోల్డర్ జారకుండా ఉంటుంది. అలాగే ఫ్రంట్ కూడా ఇలా లేచిపోకుండా ఉంటుందనేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని నేను cutting చేసుకున్నాను. అలానే సేమ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ హుక్స్ కదండి ఇది, అందుకని బ్యాక్ పార్ట్ కోసం ఇలా క్లాత్ మొత్తం కూడాను సరసమానంగా ఉందో లేదో అతుకులు పడుతుందో అని చూసుకొని నేనైతే కనుక ఇలా వేసుకున్నాను. ప్రిన్స్ కట్ blouse కాబట్టి చాలా ఈజీగానే ఉంటుంది. మొత్తం బ్యాక్ ఓపెన్, హై నెక్ కదా, అలా సేమ్ చంక సైడ్స్ మొత్తం అంతా కూడాను ఇలా అయితే కనుక cutting చేసుకొని అదిగోండి షోల్డర్ దగ్గర చూడండి క్రాస్గా తీసుకున్నాను. అలానే సేమ్ నెక్స్ ఫ్రంట్ బ్యాక్ ఒకే మాదిరిగా cutting అయితే కనుక చేసుకున్నాను. ఇప్పుడు ప్రిన్స్ కట్ పార్ట్ కోసం వచ్చేసి టెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను. ఇది షేప్ బెల్ట్ వేసుకుంటున్నానండి, ప్రిన్స్ కట్ అయినా కానీ టెన్ ఇంచెస్ షేప్ బెల్ట్ దగ్గర నుంచి థర్టీన్ వచ్చింది. థర్టీన్ అండ్ హాఫ్కి ఇలా ప్రిన్స్ కట్ మార్కింగ్ అయితే కనుక నేను చేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ మనం మామూలుగా బ్లౌజ్కి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకుంటాం కదా, అలానే డాట్స్కి ఇటు హాఫ్ ఇంచు అటు వన్ ఇంచు ఖర్చు కోసం ఇలా తీసుకున్నాను. ప్రిన్స్ కట్ లాగా ఇలా మార్కింగ్ చేసుకొని ఈ కరువు భాగం కూడా ఇలా లోతుగా తీసుకుంటున్నాను. చంక దగ్గర కూడా కొంచెం లోతు అయితే కనుక తీసుకున్నాను. ఇప్పుడు front back hands cutting అయితే అయిపోయింది. దీనికి వచ్చేసి నేను షేప్ బెల్ట్ యూస్ చేస్తున్నానండి. వాళ్ళు ఫిట్గా ఉండడం కావాలి అని అడిగారు షేప్ బెల్ట్. ఇప్పుడు ఏదైతే మనం cutting చేసుకున్నామో అది ఇలా వేసుకొని హ్యాండ్స్ పార్ట్ అయితే తీసేసుకున్నాను పై క్లాత్ మీద. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎక్కడ సరిపోతుందో లేదో అని ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకుంటూ cutting అయితే కనుక నేను చేసుకుంటాను. ఏదైనా కానీ మనం ముందుగానే ఒకటికి రెండు సార్లు చూసుకుంటే అప్పుడు అతుకులు పడే ఛాన్స్ ఎక్కువ లేకుండా చూసుకోవాలండి. అందుకని ఇలా నేనైతే కనుక చూసుకుంటున్నాను. ఇది చీరలోది తక్కువ వస్తుంది కదా, boatneck అనేపాటికి లెంత్ ఎక్కువగా ఉంటుంది. Blouse length, hands length, elbow hand కాబట్టి ఎటువైపు సరిపోతుందో నేను చూసుకొని ఇలా అయితే కనుక వేసుకున్నాను. ఇది వచ్చేసి ఆ శారీ క్లాత్లోది బ్యాక్ హుక్స్లు పట్టి దగ్గర బాల్స్ వేసుకుంటాము. నెక్కి వచ్చి పైపింగ్ వేసుకుంటాను ఫ్రంట్ బ్యాక్. అంతేనండి. ఇదిగోండి, ఇలా అయితే కనుక బ్యాక్ పార్ట్ cutting అయిపోయింది. అలానే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా cutting చేసుకుంటున్నాను. మళ్ళీ షేప్ బెల్ట్ కూడా వేసుకోవాలి. జాకెట్ cutting అయితే కనుక ఇలా మొత్తం కూడాను అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your watching.